హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు మన వీడియోలో ఆనియన్ పకోడీ ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్స్ వేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, అందరూ హ్యాపీగా తింటారండి. సో అందరూ కలిసి తింటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో లేట్ చేయకుండా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఆనియన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆనియన్స్ పావు కిలోకి పైనే తీసుకున్నాను. గ్రామ్స్లో వచ్చి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. వీటిని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఓన్లీ ఆనియన్స్నే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలోకి ఒక జల్లెడని తీసుకుని దీనిలోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా జల్లించుకోవాలండి. ఆల్రెడీ పిండిలో ఏమన్నా కలిసినా కూడా జల్లించుకుంటే బయటకు వచ్చేస్తాయి కదా, సో అందుకని జల్లించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగినట్టు వేసుకోవాలండి, మరీ తక్కువ వేసుకుంటే బాగోదు. దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు జస్ట్ కలర్ కోసమేనండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా వాటర్ వేయకుండానే మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఆనియన్స్లో మాయిశ్చర్ ఉంటుంది కదా, అదే పిండికి బాగా పడుతుందన్నమాట. ఇదంతా కొంచెం తడి తడిగా అవుతుంది, అప్పటి వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలోని వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీనిలోకి వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం పట్టవండి, నార్మల్గానే పడుతుంది. సో చూసుకుని యాడ్ చేసుకోండి. మీరు పిండి కావాలంటే సేమ్ క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్తో కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా కలిపెట్టుకున్న పిండిని పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ మీడియం హీట్లో ఉండాలండి. పిండి కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా మీరు, ఎలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్న పిండిని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలండి పకోడీ. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలిపేయకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనిచ్చి ఆ తర్వాత మెల్లమెల్లగా కలుపుకోవాలి.
ఇలా ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలన్నమాట, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలానే లో ఫ్లేమ్లో కూడా ఫ్రై చేసుకోకూడదు, ఆయిల్ లాగేస్తాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా పకోడీలాగా వేసేసుకోవాలండి నెక్స్ట్ వాయిలో. ఇంతేనండి, చూసారు కదా ఆనియన్ పకోడీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా నచ్చేస్తుందండి. బయట ఎటువంటి ఆయిల్తో చేస్తారో మనకి తెలియదు కదా, సో మనమే ఇంట్లో చేసి పెడితే హ్యాపీగా తింటారు. ఈ ఆనియన్ పకోడీని చేయడం పెద్ద కష్టమేమీ కాదండి. నేను చెప్పిన ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరైనా ఇలా చేస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు పిండిని అలాగే ఉల్లిపాయని సేమ్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు, లేదా నేను చెప్పిన కొలతలో అయినా తీసుకోవచ్చండి. సో మరి లేట్ ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye.